హలో ఫ్యామిలీ, నేను మీ భార్గవిని. Today short vlog in vegetable market. Let's go. Starting starting let's start the cup of lemon tea. తర్వాత ఇంకేంటండో, మన ప్రభాస్ కాలేజ్ అయితే వచ్చేసాం. ఇది మన చిన్న చిన్న వెజిటేబుల్స్ కోసం అయితే వచ్చేసాం. ఇటు రైట్ సైడ్కి ఏమో వెజిటేబుల్, లెఫ్ట్ సైడ్కి ఏమో ఫ్రూట్స్ మార్కెట్ అయితే ఉంటుంది. ఇంకెందుకు లేటు, మనకేమేం కావాలో తీసుకుందాం. నాకైతే ప్రెసెంట్ తీసుకుంది ఏమీ లేదు, అన్నీ కావాల్సినయే, కాకపోతే లిమిట్గా తీసుకుంటున్నాను. రైతు బజార్ స్టార్టింగ్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇంకా లోపలికి వెళ్ళి నాకైతే ఏం కావాలో చూస్తున్నాను. ప్రెసెంట్ అయితే మేము లెమన్ అయితే తీసుకుంటున్నాము. లెమన్ తీసుకున్న తర్వాత ఇంకా ఆలోచిస్తున్నాం ఇంకేం కావాలనేసి. స్టా ఇక్కడ తీసుకునే లోపు పది తుమ్ములైతే వచ్చేసాయి నాకు నా దోస్తుకి కలిపి. మాకైతే ఏమేం కావాలో అవన్నీ తీసుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయి తీసుకోవాల్సినవి. ఇంకా ఆడవాళ్ళు మొదలు పెట్టారంటే రెండు వందలు సరిపోవు కదా, ఐదు వందలు దాకా అవుతాయి. నేనైతే దాన్ని తీసుకొని రమ్మని చెప్పాను. అదైతే పాపం చంచిచ్చాను, ఎలా మోస్తుందో చూడండి.